హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kerala యుగంధర్ మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే అన్న, ఈ రోజు Kerala లో స్ట్రైక్ అంటే జేసీబీలు అంతా బంద్ అనమాట. ఓకే, ఈ బంద్ ఎందుకు నిర్మించినామంటే ఈ రోజు నుంచి జేసీబీలు, టిప్పర్లు, హిటాచీలు ఈ మూడింటివి బాడిగ అయితే పెంచడం జరిగింది. ఓకే, ఈ రోజు నుంచి అంటే ఈ రోజు వచ్చి అక్టోబర్ అక్టోబర్ ఒకటో తేదీ నుంచి బాడిగ అయితే పెరగబోతున్నాయన్న. ఓకే, ఎందుకంటారా మనం చూసుకున్నైతే డీజిల్ రేట్లు పెరుగుతున్నాయి, ఆపరేటర్ శాలరీస్ పెరుగుతున్నాయి, అన్నీ ఒకటి తర్వాత ఒకటి ఎదుగుదల ఉంది, ఒకదాని తర్వాత ఒకటి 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 ఎదుగుదల ఉంది. కానీ జేసీబీల గంటలకు మాత్రం ఎదుగుదల లేదు. ఎందుకంటారా, కానీ ఒకప్పుడు జేసీబీ డ్రైవర్ శాలరీ వచ్చి ఏడు వేలు ఉంది, ఈరోజు ఇరవై వేలు ఉంది. ఓకే, శాలరీస్, డీజిల్, మెయింటెనెన్స్ ఖర్చులు పెరుగుతున్నాయి, కానీ జేసీబీ బాడీకి అయితే పెరగలేదు. ఈ రోజు అయితే Kerala లో రే జేసీబీలు బాడీ పెరగబోతున్నారన్న. ఎంత పెంచినారు హిటాచీలు జేసీబీలు ఎంత పెంచినారు పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే మన యూట్యూబ్లో అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఓకే, త్వరగా వచ్చి యూట్యూబ్లో అయితే ఫుల్ వీడియో చూసేస్తారని కోరుకుంటూ.